అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan అంటే ఫేక్, ఫేక్ అంటే పాకిస్తాన్ అని మళ్ళీ మరోసారి ప్రపంచానికి కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా ఫ్లాష్ అయింది. ఎంత విచిత్రంగా ఉంటుంది అంటే, అందరికీ తెలిసిన విషయమే, అందరూ చూసిన దృశ్యమే అయినా మీకు తెలిసింది తప్పు, మీరు చూసింది తప్పు అని తను ఒక ఫేక్ను ప్రచారం చేయడం ప్రారంభిస్తుంది పాకిస్తాన్. ఇలా పాకిస్తాన్ ప్రభుత్వం ఫేక్ని నమ్ముకుని బతుకుతుండటం వల్ల పాక్ ప్రజలు, అంతర్జాతీయంగా ఉన్న పాకిస్తాన్ ప్రేమికులు అంతా పాక్ చెప్పేదే నిజమనుకుని ఆ ఫేక్లోనే బతికేస్తుంటారు. ఈరోజు అమెరికా వెరీ క్లారిటీగా ఒక విషయం బయటపెట్టింది. అదేమిటంటే, పాకిస్తాన్కి మేము amraam మిసైల్స్ అమ్మటం లేదు, amraam మేము పాకిస్తాన్కి అమ్మనున్నాం అని వైరల్ అయిన న్యూస్ ఉత్తి ఫేక్ న్యూస్ అంటూ. amraam మిసైల్స్ తమ చేతికి వస్తే తాము ఎలా చెలరేగిపోతారో, భారత్ని ఎలా సర్వనాశనం చేస్తారో అనే విషయంగా నోటికి వచ్చినట్టుగా వాగారు పాకిస్తానీయులు. నోటికి వచ్చినట్టు వాగారు, చేతికి వచ్చినట్టు రాశారు. ఎలా రాశారంటే, ఇది భారత్ కెపాసిటీకి డ్యామేజ్, వారు పాక్ను ఐసోలేట్ చేసి సూపర్ పవర్స్ను హ్యాండిల్ చేయగలము అనుకున్నారు, కానీ amraam మా చేతికి వస్తే భారత్ ఓటమి ఖాయం అని ఒకరు రాస్తే, మరొకరు భారత్ ఇప్పటికే మా P-15 missiles వల్ల వణుకుతోంది, ఇప్పుడు అమెరికా amraam పాక్కి అందుతున్నాయి, ఇవి చూసి భారత్ అడ్వాన్స్డ్ ఎయిర్ ఫోర్స్ భయంతో గిజగిజలాడుతుంది, భారత్ భ్రమలు ధ్వంసం అవుతున్నాయి, ఇది భారత్కి ప్రారంభం మాత్రమే, నిజమైన తుఫాన్ ఇంకా మొదలవాల్సి ఉంది అని మరొకరు రాశారు. ఇంకొకరు, amraam పాక్కి వస్తే ఈసారి భారతీయులకు దాక్కోవడానికి షెల్టర్ దొరకదు, పాక్ నుండి మెరిసి ఉండదు, ఈసారి భారత్కి చెందిన ప్రతి కార్నర్ ఫీల్ అవుతుంది amraam దెబ్బకి, పాక్ మళ్లీ నిరూపిస్తుంది, భారత్ ఎయిర్ ఫోర్సు ఆర్మీ అంతా యూజ్లెస్, పాకిస్తాన్ గేమ్ బిగిన్ అంటూ రాశాడు. ఇంకొకడు ఎలా రాశాడంటే, ఈ మిసైల్స్ భారత్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేస్తాయి అంటూ రాశాడు. మరొకడు, పాక్కి amraam వస్తే రీసౌండింగ్ విక్టరీ వస్తుంది, హిలేరియస్ అంటూ రాశాడు. ఇలా తమకు తామే ఒక ఫేక్ న్యూస్ను సృష్టించుకుని దానిని ముందు తమ ప్రజల చేత నమ్మించి ఆ తర్వాత ప్రపంచాన్ని నమ్మించి భారత్ని భయపెట్టాలని పాకిస్తాన్ ఇలా పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయితే భారత్ పాకిస్తాన్కి భయపడుతుందా అంటే, కానీ చిత్రం ఏమిటంటే ఈ వార్తను గురించి మన మోడీ గారి ప్రభుత్వం ఈక ముక్కకు ఇచ్చినంత వాల్యూ కూడా ఇవ్వలేదు, అసలు స్పందించనే లేదు, ఒక్క కామెంట్ కూడా చేయలేదు. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ మాత్రం భయపడింది. జైరాం రమేష్ గారు ఈ విషయం గురించి మోదీ గవర్నమెంట్ యుఎస్ని పాకిస్తాన్కు అప్పగించింది, amraam మిసైల్స్ పాకిస్తాన్కు ఇవ్వటం వల్ల భారత్ డిప్లొమాటిక్ సెట్ బ్యాక్ అయ్యింది, ఇది మన జాతీయ భద్రతకు ప్రమాదం, ఇది మోడీ ప్రభుత్వ వైఫల్యం అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. చూసారా, పాకిస్తాన్ సృష్టించిన ఫేక్ వార్తకు మన వాళ్ళు ఎలా వణికిపోయారు. అయితే amraam మిసైల్స్ ఒక్కటి రాగానే పాకిస్తాన్ గెలిచేస్తుందా, భారత్ పని అయిపోతుందా అంటే, amraam అంటే advanced medium range air to air missile. Of course ఇది చాలా శక్తివంతమైన మిసైలే అనుకోండి. 4 మ్యాక్ స్పీడ్ ఉంటుంది, అంటే సెకండ్కు 1372 మీటర్స్ స్పీడ్తో వెళ్తుంది. బియాండ్ విజువల్ రేంజ్ ఉంటుంది, అంటే కళ్ళకి కనబడని దూరంలో ఉన్న శత్రువులని కూడా తన రాడార్స్తో గుర్తించి టార్గెట్ చేస్తుంది ఈ మిసైల్. ఇది 100 to 120 kilometres దూరంలోని టార్గెట్ని స్ట్రైక్ చేయగలుగుతుంది. ఫైర్ అండ్ ఫర్గెట్ సామర్థ్యం ఉంటుంది, అంటే ఒకసారి ప్రయోగిస్తే ఆటోమేటిక్గా ఇది తనంత తాను టార్గెట్ని వెతికి పేల్చేస్తుందన్నమాట. సో ఇది శక్తివంతమైన మిసైల్, అందులో ఎలాంటి సందేహం లేదు. పాకిస్తాన్కి ఈ శక్తివంతమైన amraam మిసైల్స్ దొరికితే భారత్ భయపడాలా అంటే తొక్కేం కాదు. భారత్ దగ్గర ఆమ్రామ్ను మించిన మిసైల్స్ చాలా ఉన్నాయి. భారత్ వద్ద R-77, MBDA Meteor, indigenous Astra, MK-1, MK-2 missiles ఉన్నాయి. ఇవి అన్ని ఆమ్రామ్లను మించిన సామర్థ్యం కలిగినవే. భారత్ డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు. S-400, Akash, Barak 8, QR Sam లాంటి అద్భుతమైన డిఫెన్స్ సిస్టమ్ ఉంది. ఆమ్రామ్ను ఇవి డిఫెన్స్ చేయగలవు. అయినా కూడా భారత్ వద్ద బ్రహ్మోస్, అగ్ని ఇంకా లేటెస్ట్ వెర్షన్స్ చాలా ఉన్నాయి. సొంతానికి కాకుండా అమ్మకానికే ఉన్నాయి. పాకిస్తాన్ amraam ప్రయోగించేలోగానే భారత్ పాకిస్తాన్ తుప్పు రేగగొడుతుంది. ఇప్పటి వరకు జరిగిన ప్రతి యుద్ధంలో కూడా భారత్ పాకిస్తాన్ని పిచ్చ కొట్టుడు కొట్టడం అలవాటైన విషయమే కదా. అయినా ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు ఏదో అన్నట్టు యుఎస్ ఇస్తాను అన్నది లేదు, ఇచ్చేది లేదు. అసలు విషయం ఏమిటి అంటే సెప్టెంబర్ 30, 2025న అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఇందులో వారు రియాతిమ్ మిసైల్ అండ్ డిఫెన్స్ కంపెనీకి $41.7 మిలియన్ కాంట్రాక్ట్ అప్పగించాం. ఈ కాంట్రాక్ట్ ఏమిటి అంటే ఇప్పటికే amraam మిసైల్స్ ఉపయోగిస్తున్న 30 దేశాలకు వారి amraam మిసైల్స్ మెయింటెనెన్స్, స్పేర్ పార్ట్స్ని సర్వీసింగ్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఇది అంటూ. amraam మిసైల్స్ ఇప్పటికే 30 దేశాలలో ఉన్నాయి. ఈ 30 దేశాలలో పాకిస్తాన్ కూడా ఉంది. సో అమెరికా ప్రకటించిన 30 దేశాల పేర్లలో పాకిస్తాన్ పేరు కూడా ఈ విధంగా ప్రకటించిందన్నమాట. ఇది చూసి ఎగిరి గంతేసింది పాకిస్తాన్. పాకిస్తాన్ వద్ద ఇప్పటికే amraam 120C missiles ఉన్నాయి. వీటి మెయింటెనెన్స్ గురించి ఇచ్చిన ప్రకటన మాత్రమే ఇది. దీనిని పాకిస్తాన్ కాస్త చేంజ్ చేసి amraam updated version AIM 120D మిసైల్స్ని మాకు ఇస్తానంది అని ఫేక్కి లంకించుకుంది. దీనిని గురించి మన దేశంలో మన కాంగ్రెస్ చాలా భయపడిపోయింది. పాకిస్తాన్ చేతికి అలాంటి పవర్ఫుల్ మిసైల్స్ వస్తే భారత్ పరిస్థితి ఏమిటి? మోడీ ప్రభుత్వం విదేశాంగ దౌత్యంలో దారుణంగా ఫెయిల్ అయింది, అమెరికాను వదిలేస్తే అమెరికా వెళ్ళి పాకిస్తాన్తో జతయింది అంటూ. చివరికి ఏమైంది అంటే అమెరికాయే స్వయంగా ఆపండిరా బాబు ఆపండి, మేం మీకు కొత్తగా ఏమి ఇస్తాము అనలేదు, గతంలో ఇచ్చిన ఓల్డ్ వెర్షన్ ఆమ్రామ్ల మెయింటెనెన్స్ గురించి కాంట్రాక్ట్ ఇచ్చామంతే, అది కూడా మీ ఒక్క పాకిస్తాన్కే కాదు, 30 దేశాలలో మా amraam ఓల్డ్ వెర్షన్ మిసైల్స్ ఉన్నాయి. ఈ కాంట్రాక్టు మీ అందరి గురించే గాని మీ ఒక్కరికే ప్రత్యేకంగా కాదు అంటూ అక్టోబర్ 10, 2025వ తేదీన ఈ విధంగా US embassy and US department of war స్పష్టంగా ప్రకటించాయి. పాకిస్తాన్ చేస్తున్న ఈ ప్రచారం 100% ఫేక్ అంటూ. పాకిస్తాన్ లాంటి ఒక ఉగ్రవాద దేశానికి అప్డేటెడ్ మిసైల్స్ని ఇవ్వడం ఎంత ప్రమాదకరమో యుఎస్కి తెలుసు. పాకిస్తాన్కి ఈ విధంగా అత్యాధునిక ఆయుధాలను ఇస్తే పాకిస్తాన్ ఏం చేస్తుంది? ఏం చేస్తుందంటే భారత్ పైకే వస్తుంది. అంతకు మించి అది చేసేది ఏమీ ఉండదు. ఆల్రెడీ అమెరికా భారత్ల మధ్య టారిఫ్ల వార్ జరుగుతోంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి ఆమ్రామ్లను ఇస్తుంది అనే న్యూస్ భారత్ యుఎస్ల సంబంధాలపై చాలా తీవ్రమైన ఇంపాక్ట్ చూపిస్తుంది. అమెరికా నుండి భారత్ మరింత దూరం జరిగే అవకాశం ఉంటుంది. భారత్ స్టేబుల్ డెమోక్రసీ ఉన్న దేశం, గ్లోబల్ ఇన్ఫ్లుయెన్సర్, యుఎస్కు లాంగ్ టర్మ్ పార్ట్నర్. భారత్ 80 బిలియన్ డిఫెన్స్ బడ్జెట్ ఉన్న దేశం. ఇదే పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఒక డిజాస్టర్ ఎకానమీ ఉన్న దేశం. ఈ దేశంలో టీటీపీలు, బెలూచులు లాంటి వేర్పాటువాద దాడులు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఉగ్రవాద మూకలు స్వైర విహారం చేస్తూ ఉంటాయి. అలాంటి ఒక ఉగ్రవాద దేశం పాకిస్తాన్. సో ఇలాంటి ఉగ్రవాద పాకిస్తాన్ కోసం యుఎస్ భారత్ని పూర్తిగా వదులుకోవడం అసాధ్యం. పైగా 2030 నాటికి యుఎస్ భారత్ల మధ్య 500 బిలియన్ ట్రేడ్ కోసం చర్చలు జరుగుతున్నాయి. ఓవైపు యుఎస్ భారత్ల సంబంధం దెబ్బతింటుందేమోనన్న భయంతో యుఎస్ఏ ముందుకు వచ్చి పాక్ చెప్తున్నది వాస్తవం కాదు, ఇది కేవలం ఫేక్ అంటూ న్యూఢిల్లీలోని యుఎస్ఏ ఎంబసీ కూడా ప్రకటించింది. ట్రంప్ వెర్రెత్తినట్టుగా ప్రకటించిన టారిఫ్లను చూసి భారత్ అతడి ముందు వెనక్కి తగ్గిందా అంటే తగ్గలేదు ఇంతవరకు. రష్యా నుండి ఆయిల్ కొనకూడదు అంటే వినడం లేదు. ఈ విషయాలు వేటిని గురించి కూడా మోడీ గారు ట్రంప్కి ఒక్కసారి కూడా ఫోన్ చేసి మాట్లాడలేదు. ట్రంప్ని లెక్కలోకే తీసుకోవడం లేదు. అందుకని భారత్ని భయపెట్టడం తన వల్ల కాదు అని అమెరికా పాకిస్తాన్కే చెక్ పెట్టేసింది. పాకిస్తాన్వి ఫేక్ మాటలు, పాకిస్తాన్కి మేము కొత్తగా amraam మిసైల్స్ అమ్మటం లేదు అంటూ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.